హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. చూడండి, మొన్న మనం వినాయకుడికి సజ్జ కంకులు పెడతాం కదా ఫ్రెండ్స్. ఈయనైతే రెండు కంకులు తెచ్చారు. సజ్జ కంకులని రెండు పొడుగ్గా ఉంటాయి కదా, అవి తెచ్చారు. మేమైతే ఇట్లాగ అన్నీ వలిచి ఇట్లాగా నానబెట్టి మూట కట్టాం ఫ్రెండ్స్. చూడండి, దగ్గరికి చూపించు ఎట్లాగొచ్చినాయి మొలకలు. చక్కగా నాగుల చవితికి ఎట్లాగైతే వేస్తాం మేము సజ్జలు పుట్టపైన చల్లటానికి అని చెప్పి ఇట్లాగ మొలకలు ఎత్తుతాము. విడిగా అయితే ఏమంత వాడము మేము, కానీ మంచిది సజ్జ రొట్టెలు అవి తింటే అంటారు. మేమైతే తింటాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో మొలకలు, బాగా వచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీలో ఎంతమందికి ఇలాగా తినటం ఇష్టం ఫ్రెండ్స్? మీరు ఏం చేస్తారో సజ్జలతో చూడండి. మేమైతే ఇప్పుడు ఇవి నానబెట్టాం కదా, మొలకలు వచ్చేసినాయి. ఇంకా కొంతమంది అయితే బెల్లం వేసుకొని తింటారు, కొంతమంది అంట దీన్ని రుబ్బేసి దోశ పిండిలో కూడా కలుపుకుంటారంట. మరి నాకైతే తెలీదు, నేను అలా ఏం చేయలేదు ఎప్పుడు. నేనైతే ఇట్లా నానబెట్టిన సజ్జలు మాత్రం మేము తింటాము. చాలా బాగుంటాయి టేస్ట్గా. కొన్ని కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని కొంచెం సప్పగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Okay friends, bye friends.